తన పంచ్కి ఉక్కిరిబిక్కిరవుతున్న సాగర్ను చూసి, ఏం బ్రదర్, మళ్ళీ ట్రై చేస్తావా అని ఎగతాళిగా అడిగాడు అర్జున్. సాగర్ దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంటూ నెమ్మదిగా తన శరీరంలోని ఇంటర్నల్ పవర్ను అడ్జస్ట్ చేసుకొని ఒక్కసారిగా పైకి లేచి హఠాత్తుగా ముందుకు వెళ్లి అర్జున్ ఛాతీపై కాలితో తన్నాడు. కాని అర్జున్ కొంచెం కూడా కదల్లేదు. దాంతో సాగర్ మళ్ళీ తన కాలిని పైకెత్తి అతని మెడపై కరాటే స్టైల్లో గట్టిగా కొట్టాడు. అయినా అర్జున్ కొంచెం కూడా కదలకుండా అక్కడే నిలబడ్డాడు. అది చూసి సాగర్ షాక్ అవుతూ తన శక్తినంతా కూడదీసుకొని తన పిడికిలి బిగించి అర్జున్ పొత్తి కడుపులో కొట్టాడు. కాని ఆ పవర్కి కూడా అర్జున్ కదల్లేదు. సరికదా దెబ్బ కొట్టిన సాగరే రెండడుగులు వెనక్కి వేయాల్సి వచ్చింది. ఒకేసారి త్రీ అటాక్స్ చేసినప్పటికీ సాగర్కు కొంచెం కూడా ఉపయోగం కలగలేదు. అదంతా చూస్తున్న స్టూడెంట్స్లో కొంతమందికి కామెడీగా అనిపించింది. పెద్దగా నవ్వుతూ ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. ఇది టామ్ అండ్ జెర్రీ ఫైట్ చూస్తున్నట్లు అనిపిస్తుంది. నేత్రానంద్ పై గెలిచి పెద్ద హీరోలా ఫీల్ అయ్యాడు. కానీ అర్జున్ దగ్గర వీడి పప్పులేం ఉడకడం లేదు. అర్జున్ను కొట్టి కొట్టి అలసిపోయి ఈ సాగర్ గాడు తనకు తానే ఓడిపోయేలా ఉన్నాడు అంటూ జోక్స్ వేసుకుంటూ నవ్వుతున్నారు. అప్పుడు స్టేజ్ పై ఉన్న అర్జున్ కూడా, ఏంటి బ్రదర్ ఆగిపోయావు? నువ్వు చెక్కులు గింతలు పెడుతుంటే చాలా బావుంది, ఇంకొంచెం సేపు కంటిన్యూ చేయొచ్చు కదా అని వెటకారంగా అన్నాడు. దాంతో సాగర్ అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇది మోసం, నీ చర్మం మొద్దుబారిపోయి ఉంది, అందుకే నేను ఎంత ప్రయత్నించినా నీకు చీమ కుట్టినట్లు కూడా అనిపించడం లేదు అని కంప్లైంట్ చేస్తున్నట్లుగా అన్నాడు. సరే, నువ్వు టెన్షన్ పడకు, నీకు ఒక ఆప్షన్ ఇస్తాను. నీ దగ్గరున్న ఏదైనా ఆయుధంతో నన్ను కొట్టడానికి ప్రయత్నించు. వీలైతే నన్ను కొట్టి చంపడానికి ట్రై చెయ్యి. కొంచెమైనా నువ్వు నన్ను బాధ పెట్టగలవేమో చూస్తాను అని గర్వంగా అన్నాడు అర్జున్. దాంతో సాగర్ ఒక క్షణం ఆలోచించి, యుద్ధంలో సమయానికి తగినట్లు నిర్ణయం తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. నేత్రానంద్ దగ్గర ఆయుధం వాడకుండా గెలవగలను. కాని ఇప్పుడు నా ముందున్న యోధుడు చాలా శక్తివంతుడు. ఇతనితో గెలవాలంటే ఖచ్చితంగా ఆయుధాన్ని ప్రయోగించి తీరాలి. నా మాస్టర్ కూడా నాకు ఆయుధాలను సమకూరుస్తున్నది అవసరమైనప్పుడు వాడమని చెప్పడానికే కదా. కాబట్టి ఇప్పుడు నేను ఆయుధం వాడడంలో ఏ తప్పు లేదు అని అనుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అతని కళ్ళలో చిన్న మెరుపు కనిపించింది. వెంటనే తన చేతిని గాల్లో ఊపాడు సాగర్. మరుక్షణంలోనే అతని చేతిలో కొన్ని రోజుల క్రితం అలయన్స్ చక్రవర్తి ఇచ్చిన ప్యారడైస్ మంచు ఖడ్గం ప్రత్యక్షమైంది. ఆ ఖడ్గాన్ని సాగర్ ఉపయోగించడం అదే మొదటిసారి. కాని అర్జున్ బలంగా ఉన్నాడు కాబట్టి అతనికి వ్యతిరేకంగా అలాంటి ఖడ్గం వాడడమే సరైనదని అనుకున్నాడు సాగర్. అతని చేతిలో ప్రత్యక్షమైన కత్తిని చూసిన వెంటనే కశ్యప్ ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి ఇది అంటూ అనుమానంగా ఆగిపోయాడు. అక్కడ మిగిలిన సెక్టార్ లీడర్స్ కూడా సాగర్ చేతిలో ప్రత్యక్షమైన కత్తిని చూసి ఆశ్చర్యపోయారు. బుక్ సెక్టార్, పెయింటింగ్ సెక్టారు రెండు యుద్ధ విద్యలపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాయి. వారి బలాలన్నీ కత్తి యుద్ధం మీద ఆధారపడి ఉంటాయి. అందుకే బుక్ సెక్టార్, పెయింటింగ్ సెక్టార్కి సంబంధించిన సంజయ్, వీరేంద్ర ఇద్దరు సాగర్ చేతిలో కనిపించిన కత్తిని చూడగానే అది మామూలు ఖడ్గం కాదని సహజంగానే గుర్తుపట్టారు. అప్పుడు సాగర్, ఈ ఖడ్గం అవసరానికి ఉపయోగపడుతుందని నాకు ఒకరిచ్చారు. ఇది అత్యంత అరుదైన, శక్తివంతమైనదని వాళ్ళు నాకు చెప్పారు. ఇంతవరకు దీన్ని ఉపయోగించుకోవడానికి నాకు సరైన అవకాశం రాలేదు. నువ్వు ఏ ఆయుధానికి లొంగని దృఢమైన శరీరాన్ని కలిగి ఉన్నావని ఫీల్ అవుతున్నావు కాబట్టి ఈరోజు నీ శరీర దృఢత్వం ఎంతో పరిశీలించడానికి నేను ఈ కత్తిని ఉపయోగిస్తాను అని అర్జున్తో చెప్తూనే ఆ కత్తిని పైకెత్తి పట్టుకొని అటాకింగ్ మోడ్లో నిలబడ్డాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు సాగర్ స్వరంలో గర్వం అక్కడున్న వాళ్ళందరికీ వినిపించడంతో వాళ్ళంతా సాగర్ను చూసి చిరాకు పడుతూ, ఇతనికి చాలా అహంకారం ఉంది. చేతిలో ఏదో ఒక చెత్త కత్తిని పట్టుకొని తనను తాను మర్చిపోయి మాట్లాడుతున్నాడు. కత్తి సామర్థ్యం పరీక్షించడానికి అర్జున్ను ఉపయోగిస్తున్నానని చెప్తున్నాడు. ఆ మాట చెప్పడానికి వాడికెంత ధైర్యం! ఊళ్ళలో జరిగే జాతరలో ఈ కత్తిని కొని ఉంటాడు. దానికి పెయింటింగ్ స్ప్రే చేసి అదొక గొప్ప కత్తి అని అందరి ముందు బిల్డప్ ఇస్తున్నాడు అంటూ ఒకరి తర్వాత ఒకరు మాటలు అంటూనే ఉన్నారు. మరికొంతమంది మాత్రం, అయినా ఇలాంటివన్నీ అర్జున్కి పిల్లల ఆటలతో సమానం. ఇలాంటి కత్తులు అతను చాలా చూసి ఉంటాడు. ఆ సాగర్ ఎన్ని ఆయుధాలు తెచ్చుకున్నా చివరి గెలుపు మాత్రం అర్జున్దే అంటూ తమ అసహనాన్ని బయటపెడుతున్నారు. మరోవైపు స్టేజ్పై ఉన్న అర్జున్ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ పూర్తి సీరియస్గా కనిపిస్తున్నాయి. అతను ఇంతవరకు ఎలాంటి కత్తిని ఉపయోగించకపోయినా తన దృఢమైన శరీరంపై, తన శక్తిపై అతనికి పూర్తి నమ్మకం ఉండేది. కాని ఈసారి సాగర్ చేతిలో కత్తిని చూడగానే అతనికి తెలియకుండానే గుండె చప్పుడు వేగంగా మారిపోయింది. మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. అయితే ఇక అసలు ఆట మొదలు పెడదామా అంటూ సాగర్ తన చేతిలో ఉన్న కత్తిని గాల్లో ఊపుతూ అడిగాడు. ఆ కత్తికున్న పదును వల్ల అది గాలి తరంగాలను చీలుస్తూ సన్నగా ధ్వని చేయడంతో పాటు ఆ కత్తి దూసుకెళ్లిన ప్రతి చోట దట్టమైన మంచుపొర ఏర్పడుతుంది. అది చూసిన అర్జున్ వెంటనే తనను తాను రక్షించుకోవడానికి తన శరీరంలోని స్పిరిచువల్ పవర్ను యాక్టివేట్ చేసుకున్నాడు. డ్రాగన్ సెక్టార్లో ఉండే అర్జున్ లాంటి వ్యక్తులు చేసే కల్టివేషన్ ప్రధానంగా వాళ్ళ శరీరం స్పిరిచువల్ పవర్ కలయిక మీదే ఎక్కువగా దృష్టి పెడుతుంది. శక్తివంతమైన శరీరం, మెలితిరిగిన కండరాలతో వాళ్ళ స్పిరిచువల్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే అది యుద్ధ సమయంలో వారికి ఉపయోగపడుతుంది. కానీ సాగర్ చేతిలో ఉన్న కత్తి అతను ఎక్కడ విసిరితే అక్కడ మంచును సృష్టిస్తుంది.
దాని అటాక్ తీవ్రంగా ఉందని అప్పటికే అర్జున్కి అర్థమైంది. నుంచున్న చోటే ఉండి తనను తాను రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అతను అలర్ట్ అయ్యేలోపే సాగర్ విసిరిన కత్తి అర్జున్ శరీరాన్ని తాకింది. వెంటనే అతను శరీరం నిండా మంచు కప్పబడి అర్జున్ మంచు శిల్పంలా మారిపోయాడు. అది చూసి స్టూడెంట్స్ అందరూ షాక్ తిన్నారు. అసలక్కడ ఏం జరుగుతుంది? అర్జున్కేమైంది? ఈ సాగర్ అర్జున్పై ఎలాంటి ప్రయోగం చేశాడు? అర్జున్ ఈ అటాక్ నుండి తప్పించుకోగలడా? అంటూ కంగారుగా తమ మనసులో ఉన్న సందేహాలన్నీ బయటికే మాట్లాడడం మొదలుపెట్టారు. స్టేజ్ పై ఉన్న అర్జున్ అప్పటికే మంచు శిల్పంలా స్తంభించిపోయి ఉన్నాడు. అతన్ని బంధించగలిగినందుకు సంతోషపడుతూ కత్తిని అర్జున్ పైనుండి పక్కకు తీశాడు సాగర్. కానీ అతను కత్తి తీయగానే అర్జున్ పై ఉన్న మంచు కరిగిపోతూ నీరుగా మారి కారిపోతుంది. అది చూసి సాగర్ నిరాశపడుతూ, ఇతన్ని మంచులో బంధించడానికి నా శరీరంలోని అరవై శాతం స్పిరిచువల్ పవర్ను ఉపయోగించాల్సి వచ్చింది. అందుకే అలయన్స్ చక్రవర్తి ఎంతో అవసరమైతే తప్ప ఈ ఖడ్గాన్ని ఉపయోగించవద్దని చెప్పాడు. దీన్ని ఉపయోగించే సామర్థ్యం నాకింకా పూర్తిగా రాలేదు. నా కల్టివేషన్ పవర్ దీనికి సరిపోలేదు అని తనలో తానే అనుకున్నాడు. ఇంతలో మంచు శిల్పంలో ఉన్న అర్జున్ ఒక్కసారిగా నేలపై ఒరిగిపోయాడు. వెంటనే అతని చుట్టూ ఉన్న మంచు పగిలిపోతున్నట్టుగా పెలపెలమంటూ శబ్దం రావడం మొదలైంది. దాంతో అందరి కళ్ళు నేలపై ఉన్న శిల్పం వైపు తిరిగాయి. అందరూ చూస్తూ ఉండగానే ఆ మంచు శిల్పంలో పగుళ్లు ఏర్పడడం అందరూ గమనించారు. చివరిగా పెద్ద శబ్దంతో ఆ మంచు నుండి విముక్తి పొందాడు అర్జున్. తన శరీరం పైన ఉన్న మంచును విదిలిస్తూ అతను ఒక్కసారిగా పైకి లేచి నిలబడ్డాడు. ఆ క్షణం అతన్ని చూస్తే కొత్త ప్రపంచం నుండి దిగి వచ్చిన వ్యక్తిలా కనిపించాడు. వెంటనే అతను సాగర్ వైపు చూస్తూ, నువ్వు నేననుకున్నంత తక్కువ వాడివేం కాదు. నీ కత్తికి చాలా పదును ఉంది. నీకు చాలా టాలెంట్ ఉంది. కానీ నీలో ఉన్న కల్టివేషన్ పవర్ తక్కువగా ఉంది. ఆ కత్తికి అవసరమైన శక్తిని నువ్వు రిలీజ్ చేయలేకపోయావు. అందుకే నేను నా పవర్ను ఉపయోగించి నువ్వు కట్టిన మంచు గోడను పగులగొట్టాను. గట్టిగా ఊపిరి పీల్చుకుంటూనే చెప్పాడు మంచు నుండి బయటకు వచ్చిన అర్జున్. అతని శరీరంపై మిగిలిన కొంచెం మంచు కూడా ఒక్క క్షణంలోనే కరిగిపోయింది. అతని ముఖంలో ఎలాంటి భయాందోళనలు కనిపించలేదు. సాధారణ స్థితికి రావడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. అది నాకు తెలుసు. ఇంతకీ నీ సంగతేంటి? నువ్వు బాగానే ఉన్నావా? అంటూ అర్జున్ పరిస్థితి గురించి ఆరా తీశాడు సాగర్. అది కేవలం పోటీ మాత్రమే. వాళ్ళిద్దరూ బద్ధశత్రువులు కాదన్న నిజాన్ని వాళ్ళిద్దరూ గుర్తుపెట్టుకున్నారు. నువ్వు నా గురించి వదిలేసి నీ మీద దృష్టి పెట్టు. అయినా నువ్వు చేసిన పనికి ఆ మంచు నుండి బయటకు రావడానికి నాకొంచెం టైం వేస్ట్ అయింది.
అలాగే నా డ్రెస్ కూడా చిరిగిపోయి పాడైపోయింది. ఇక నీతో మాట్లాడుతూ ఎక్కువ లేట్ చేయాలని అనుకోవడం లేదు అని అన్నాడు అర్జున్. మంచు నుండి బయటకు వచ్చే క్రమంలో అర్జున్ తన స్పిరిచువల్ పవర్ను యాక్టివేట్ చేయడంతో ఆ పవర్కి అతని శరీరం పైన ఉన్న డ్రెస్ కూడా చిరిగిపోయి అతని బలమైన కండరాలు స్పష్టంగా బయటకి కనపడుతున్నాయి. అది చూసి స్టూడెంట్స్లో ఉన్న అతని లేడీ ఫ్యాన్స్ అందరూ కళ్ళు పెద్దవి చేసి అర్జున్ వైపే చూస్తూ ఉండిపోయారు. కండలు తిరిగిన అతని శరీరం వాళ్లను అతని వైపు నుండి దృష్టి తిప్పుకోనివ్వడం లేదు. అది గమనించిన సాగర్, బ్రదర్, మనమిద్దరం తర్వాత ఎంతసేపైనా మాట్లాడుకుందాం. కానీ నువ్వొక మంచి షర్టు వేసుకుంటావా? నా భార్య కూడా ఇక్కడే ఉంది. నువ్విలా ఎక్స్పోజ్ చేస్తుంటే చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు. నిజానికి అర్జున్ శరీరంలో పెరుగుతున్న పవర్ను ఎదుర్కోవాలంటే సాగర్కు మరికొంచెం సమయం కావాలి. అందుకే అతన్ని కావాలని మాటలతో విసిగించడం కోసం ప్రయత్నిస్తున్నాడు సాగర్. కాని సాగర్ మాటలకు అతను తనని ఎగతాళి చేస్తున్నాడని అనుకున్న అర్జున్ కోపంతో, నాకు కోపం తెప్పించి నీ చావుని నువ్వే ఆహ్వానిస్తున్నావు అని అంటూ ఒక్క సెకండ్లోనే సాగర్ వైపు విపరీతమైన వేగంతో దూసుకెళ్లాడు. సాగర్ వెంటనే అతన్ని అడ్డుకోవడానికి తన చేతిని పైకెత్తాడు. కాని ఈలోగానే అర్జున్ అతని దగ్గరకు చేరి ఒక పంచ్ ఇచ్చాడు. ఆ దెబ్బకు సాగర్ నాలుగడుగుల దూరం ఎగిరిపడ్డాడు. వెంటనే అతని నోటి నుండి రక్తం బయటకు చిమ్మింది. ఆ దెబ్బకు తన ఒంట్లోని ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ వణికిపోతున్నట్లుగా ఫీలయ్యాడు సాగర్. వెంటనే అర్జున్ మళ్ళీ సాగర్ పైకి దూకి, నువ్వు నన్ను నా బాడీని ఎగతాళి చేస్తున్నావు కదా, ఇప్పుడు చెయ్యి చూస్తాను అని అంటూనే అతని ముఖంపై పంచ్ ఇవ్వడానికి తన పిడికిల్ని పైకి లేపాడు. సాగర్కు ప్రతిఘటించడానికి టైం దొరకలేదు. దాంతో వెంటనే అర్జున్ పంచ్ను తప్పించుకోవడం కోసం నేలపై పక్కకు దొర్లాడు. అదిగో చూడు, ఇప్పుడు ఆ సాగర్ గాడి అసలు రూపం బయటకు వచ్చింది. అర్జున్ దెబ్బను తట్టుకోలేక నేలపై పడి దొర్లుతున్నాడు అంటూ ఒక స్టూడెంట్ పెద్దగా అరిచాడు. అర్జున్ పవర్ ముందు తాను సరిపోనని ఈ సాగర్ గాడు ఇప్పుడే అర్థం చేసుకుని ఉంటాడు. అందుకే నేలపై పడి దొర్లుతూ క్షమించమని పొర్లు దండాలు పెడుతున్నాడు అన్నాడు మరో స్టూడెంట్. తన్మయ్, చూసావా ఆ సాగర్ గాడు ఎలా చేస్తున్నాడో? వాడు మన క్లాస్ పరువుని అందరి ముందు అడ్డంగా తీసేస్తున్నాడు అని చిరాగ్గా ముఖం పెడుతూ అన్నాడు చేతన్. అవును, వాడి గురించి సబీనా మేడం ఎక్కువగా అంచనా వేశారు. మేడం వాడి బదులుగా నన్ను సెలెక్ట్ చేస్తే కనీసం ఫస్ట్ ప్లేస్లో రాకపోయినా మన క్లాస్ పరువు మాత్రం తీసి ఉండేవాడిని కాదు సాగర్ వైపు అసహ్యంగా చూస్తూ అన్నాడు తన్మయ్. ఈ సాగర్ గాడు ఏదో మాయమాటలు చెప్పి సబీనా మేడంను మోసం చేసి ఉంటాడు. లేదంటే వాడికి ఈ అవకాశం వచ్చేదే కాదు అని అన్నాడు చేతన్. అవకాశం తెచ్చుకున్నంత మాత్రాన ఏమైంది? ఇప్పుడు వాడి కెపాసిటీ ఏంటో అందరికీ తెలిసిపోయింది. వాడు ఎంత పనికి మాలినవాడో వాడే నిరూపించుకున్నాడు. అసలు వాడి ప్లేస్లో మన తన్మయ్ బ్రో ఉండుంటే ఈ పాటికే అర్జున్ను ఓడించేసేవాడు అని అన్నాడు భార్గవ్.
అక్కడున్న వాళ్ళలో మురారి, నీరజ తప్ప మిగతా స్టూడెంట్స్ అందరి ఆలోచన దాదాపు అలాగే ఉంది. ఇంతలో మరో భారీ పంచ్తో అటాక్ చేశాడు అర్జున్. కానీ సాగర్ ఆ పంచ్ నుండి కూడా తప్పుకోవడంతో అర్జున్ విసిరిన పంచ్ నేలపై పడింది. ఆ పంచ్కి ఒకేసారి స్టేజ్ మొత్తం ఊగిపోయింది. ఇప్పటికైనా అర్థమైందా? నా పంచ్ పవర్ ముందు నువ్వు ఎన్ని కత్తులతో వచ్చినా ఉపయోగం ఉండదు అని నవ్వుతూనే చెప్పాడు అర్జున్. ఈలోగా తన కత్తిని పట్టుకొని పైకి లేచిన సాగర్, నువ్వింకా గెలవలేదు, అప్పుడే విన్నర్లా పెద్ద మాటలు మాట్లాడకు బ్రదర్ అని అన్నాడు. అంటే నన్ను ఇంకా ఓడించగలననే అనుకుంటున్నావా? సాగర్ వైపు సీరియస్గా చూస్తూ అడిగాడు అర్జున్. అందులో డౌటేముంది? నేను నిన్ను ఓడించడానికే వచ్చాను, ఖచ్చితంగా ఓడించే తీరతాను అని ధైర్యంగా చెప్పాడు సాగర్. సరే, ఒక పని చేద్దాం. నేను ఉన్న చోటే నిలబడి ఉంటాను. నువ్వు నన్ను చంపగలవా? ఛాలెంజ్ చేస్తున్నట్లుగా అన్నాడు అర్జున్. నువ్వు నిజంగానే నాతో ఛాలెంజ్ చేస్తున్నావా? సూటిగా చూస్తూ అడిగాడు సాగర్. అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా అంటూ పెద్దగా నవ్వాడు అర్జున్. దాంతో సాగర్ హఠాత్తుగా అతని వైపుకు కదిలాడు. అప్పటి వరకు అతని చేతిలో ఉన్న ప్యారడైస్ కత్తి మాయమై వర్షిణి ఖడ్గం ప్రత్యక్షమైంది. సాగర్ ఆ కత్తిని మెలికలు తిప్పుతూ అర్జున్ పైకి దూసుకెళ్లాడు. వర్షిణి ఖడ్గం సహాయంతో అర్జున్ దృఢమైన శరీరాన్ని సాగర్ లొంగదీయగలడా? తన దృఢమైన శరీరం పైన ఉన్న నమ్మకంతో సాగర్‌ను ఛాలెంజ్ చేస్తున్న అర్జున్ పరిస్థితి ఏమైంది? ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.